హలో, హాయ్, అందరికీ నమస్తే. ఈనాటి కథ పద్మ పిప్పలాదుల చరిత్ర. పద్నాలుగో మనువు ఇంద్రసావర్ణి. అతడి వంశంలో జన్మించిన అనరణ్యుడు చక్రవర్తిగా ఎదిగాడు. అతడు సప్తద్వీపాలను పరిపాలిస్తుండేవాడు. గొప్ప శివభక్తుడైన అనరణ్యుడు భృగు మహర్షిని బ్రహ్మగా చేసుకుని వంద యజ్ఞాలను విజయవంతంగా పూర్తి చేసి ఇంద్ర పదవికి అర్హత పొందాడు. అయినా స్వార్థరహితుడు కావటంతో ఇంద్ర పదవిని తిరస్కరించాడు. అనరణ్యుడికి వంద మంది కొడుకులు, పద్మ అనే ఒకే ఒక కూతురు కలిగారు. చక్రవర్తి దంపతులకు కొడుకులపై కంటే కూతురుపైనే ప్రేమ ఎక్కువ. పద్మకు యుక్త వయసు వచ్చింది. ఆమెకు వివాహం చేయాలని సంకల్పించి అనరణ్యుడు రాజులందరికీ స్వయంవరం కోసం ఆహ్వాన పత్రాలు పంపాడు. ఇదిలా ఉంటే లోక సంచారం చేస్తున్న పిప్పలాద మహర్షి ఒకనాడు ఒక గంధర్వుడు స్త్రీలతో జలక్రీడలు ఆడుతుండగా చూశాడు. ఆ దృశ్యం చూడటంతో పిప్పలాదుడికి వివాహం చేసుకోవాలనే కోరిక పుట్టింది. అప్పటి నుంచి తపస్సు మీద మనసు లగ్నం చేయలేకపోయాడు. ఒకనాడు యథాప్రకారం పుష్పభద్రా నదిలో స్నానం చేస్తున్న పద్మను చూశాడు. ఆమె అందచందాలకు ఆకర్షితుడై అక్కడే ఉన్న ఆమె చెలికత్తెలను వివరాలు అడిగి తెలుసుకున్నాడు. ఆమె అనరణ్య చక్రవర్తి కుమార్తె అని, త్వరలోనే ఆమెకు స్వయంవరం జరగబోతుందని చెలికత్తెలు చెప్పారు. పిప్పలాదుడు నేరుగా అనరణ్యుడి రాజసభకు వెళ్ళాడు. అనరణ్యుడు అతడికి అతిథి మర్యాదలు చేశాడు. రాజా, నీ కుమార్తె పద్మను నేను మోహించాను. నాకు ఆమెనిచ్చి వివాహం జరిపించు. లేకుంటే నీ ఐశ్వర్యాన్ని క్షణంలో భస్మం చేస్తాను అన్నాడు. పిప్పలాదుడి కోరిక విని రాజ్యసభలో ఉన్న వారంతా నిర్ఘాంతపోయారు. వారంతా అతడి తేజస్సు చూసి భయభ్రాంతులయ్యారు. వృద్ధుడైన పిప్పలాదుడికి సుకుమారి అయిన రాకుమార్తెను ఇవ్వటం ఇష్టం లేక రాజకుటుంబంలోని స్త్రీలందరూ రోదించటం ప్రారంభించారు. విపత్కరమైన ఈ పరిస్థితిలో ఏమి చెయ్యాలో అనరణ్యుడికి ఏమీ తోచలేదు. వెంటనే అతడు రాజగురువును, రాజపురోహితుడిని సంప్రదించాడు. ఈ విపత్కర పరిస్థితిలో ఆచరించతగిన ధర్మమేమిటో మీరే చెప్పండి అని వారిని అడిగాడు. ఒక్కరి కారణంగా సర్వనాశనం జరిగే పరిస్థితి తలెత్తినప్పుడు ఆ ఒక్కరిని త్యాగం చేసి సర్వాన్ని కాపాడుకోవాలి. ఇదే వేదధర్మం అని వారు చెప్పారు. రాజగురువు రాజపురోహితుడు ఇచ్చిన సలహాపై అనరణ్యుడు తన కూతురు పద్మను పిప్పలాదుడికి ఇచ్చి వివాహం జరిపించాడు. వివాహం తర్వాత పిప్పలాదుడు తనతో పాటే పద్మను అరణ్యంలోని ఆశ్రమానికి తీసుకువెళ్ళాడు. ఆమె ఆశ్రమవాసంలో ఉంటూ భర్తను భక్తి శ్రద్ధలతో సేవించుకోసాగింది. భర్త మనసెరిగి ప్రవర్తించసాగేది. అలా పద్మ పిప్పలాదుల దాంపత్యం అన్యోన్యంగా కొనసాగేది. ఒకనాడు పద్మ నదిలో స్నానం చేసి నీళ్ల కడవ నెత్తిన పెట్టుకుని ఆశ్రమానికి తిరిగి వస్తోంది. ఆమెను పరీక్షించదలచిన ధర్ముడు రాజవేషంలో ఆమెకు దారిలో ఎదురయ్యాడు. నానాలంకార భూషితుడై నవయౌవనంతో మెరిసిపోతున్న ధర్ముడు అపరమన్మధుడిలా ఉన్నాడు. ధర్ముడు పద్మను అడ్డగించి, ఓ సుందరి, నువ్వెవరివి? నీ తల్లిదండ్రులెవరు? నీ సౌందర్యానికి నేను దాసుడిని, నిన్ను పెళ్లాడాలనుకుంటున్నాను అన్నాడు. పద్మ అతడి ప్రశ్నలకు ముక్తసరిగా బదులిచ్చి, నాకు పెళ్ళయ్యింది, నా భర్త పిప్పలాద మహర్షి అని చెప్పింది. ఓహో, ఆ తల నెరిసి శరీరం ముడతలు పడిన వృద్ధుడేనా నీ భర్త? నిండు జాబిలి లాంటి అందగత్తెవు నీవెక్కడా? పండుకోతి లాంటి వృద్ధుడు ఆ పిప్పలాదుడెక్కడా? నీ సౌందర్యం రాజపూజితం. నీ వంటి సౌందర్యరాశి నాలాంటి రాజులకే తగును గాని ముక్కు మూసుకుని తపస్సు చేసుకునే మునిముచ్చులకు కాదు. నువ్వు నాతో రా, స్వర్గ సౌఖ్యాలను అనుభవించవచ్చు అంటూ ఆమె చేయి పట్టుకోబోయాడు. పద్మకు సహనం నశించింది. ఓరి పాపాత్ముడా, దూరంగా ఉండు. పరస్త్రీని కామంతో చూసిన నువ్వు తప్పక నశిస్తావు. తపోధనుడైన నా భర్త పిప్పలాదుడెక్కడా? కామాతురుడవై ఉచితానుచిత జ్ఞానం లేని నువ్వెక్కడా? కాలగతిలో నీకు క్షయం తప్పదు అని శపించింది. ఆమె శాపానికి ధర్ముడు గడగడలాడాడు. రాజవేషాన్ని విడిచి నిజ రూపంలో దర్శనమిచ్చాడు. తల్లి, నేను ధర్మదేవుణ్ణి, గురువులకు గురువును, ఈశ్వర ప్రేరేపితుడనై ఈ చిలిపి పని చేశాను. నాకు తగిన శాస్తి చేశావు తల్లి. నా శాప విమోచనాన్ని కూడా నువ్వే అనుగ్రహించు అని అభ్యర్థించాడు. పశ్చాత్తాపం చెందిన పద్మ, ధర్ముడా, పతివ్రతా శాపం ఫలించి తీరుతుంది. ధర్మం క్షయించిన నాడు లోకాలన్నీ క్షోభిస్తాయి. అందువల్ల నేనొక వ్యవస్థను నిర్ణయిస్తున్నాను. కృతయుగంలో నువ్వు నిండు చంద్రుడిలా పరిపూర్ణంగా ఉంటావు.
ఆ తర్వాత త్రేతా ద్వాపర కలియుగాలలో ఒక్కొక్క పాదం చొప్పున క్షీణిస్తూ ఉంటావు. కలియుగాంతం నాటికి అమావాస్య చంద్రుడిలా పూర్తిగా అదృశ్యమైపోతావు. కలియుగాంతం తర్వాత తిరిగి ఆరోహణ క్రమంలో వచ్చే ద్వాపర, త్రేత, కృతయుగాలలో ఒక్కొక్క పాదం చొప్పున వృద్ధి చెందుతూ పరిపూర్ణ స్థితిని పొందుతావు. ఇక నేను నా భర్త దగ్గరకు వెళతాను అని పలికింది. అప్పుడు ధర్ముడు, ఓ పతివ్రతా శిరోమణి, నీకు మంగళమగుగాక. నీ భర్త పిప్పలాదుడికి నిత్య యవ్వనం సిద్ధిస్తుంది. అతడు చిరంజీవిగా వర్ధిల్లుతాడు. నీకు సర్వ సౌఖ్యాలు కలుగుతాయి అని దీవించి అదృశ్యమయ్యాడు.